చూడు రాధా, నువ్వు ఈ కాంప్లెక్స్లోకి వెళ్ళి నీకు కావాల్సినవన్నీ కొనుక్కో. నేను కార్ పార్క్ చేసి వస్తాను.
మీరు త్వరగా రండి, లేకపోతే నేను కాంప్లెక్స్ లో ఉన్నవన్నీ కొనేస్తాను.
ఆహా, కాంప్లెక్స్ లో ఉన్నవి కాదు, కావాలంటే కాంప్లెక్స్ కొనుక్కో. ఒకే ఒక చెక్ రాసిస్తాను. ఓకే?
ఏమండి?
ఇదేంటి ఎక్కడికి వచ్చావేంటి?
మీరు ఇక్కడున్నారు ఏమిటండి? అసలు పొద్దున ఇప్పుడే వస్తాను వెళ్ళిన వారు ఇప్పటిదాకా ఎక్కడున్నారు? అవును, ఎవరితో వచ్చారండి?
అదే మన ఇంటికని బయలుదేరాను. దారిలో అప్పుడే ఢిల్లీ నుంచి ఫ్లైట్ దిగి నా స్నేహితుడు కనిపించాడు. షాపింగ్ చేద్దామంటే ఇక్కడికి వచ్చేసాం.
ఫ్రెండ్ కనపడగానే భార్యని ఇంటిని మర్చిపోయారంటే ఎవరండి అంత మంచి friend?
No, is not only best friend, my dear good friend.
సరే, ఆ షాప్లోకి వెళ్దామండి, కొనాల్సిన చాలా ఉన్నాయి.
అరే నో, అది చిన్న షాప్.
లేదండి, చిన్నదైనా క్వాలిటీ చాలా బాగుంటుంది.
నీకు తెలీదు, చిన్న షాప్లో చిన్న క్వాలిటీ, పెద్ద షాప్లో పెద్ద క్వాలిటీ. పైగా నా friend shop. Don't worry, come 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 come.
అది కాదండి, అక్కడ
Beautiful shop. How are friend?
Fine, thank you.
ఏమిటండి ఇది చీరలు కొట్టు కాదు కదా?
అరే చీరలో వచ్చే దీపావళి కొనుక్కుంటావా? ప్రస్తుతం బ్రీఫ్ కేస్ కానీ హ్యాండ్ బ్యాగ్ కానీ కనుక్కో.
అబ్బా వద్దండి, నేను చీరలు కొనుక్కోవాలి.
చూడు, చీరలు నీకోసం ఎప్పుడు నేను తీసుకొస్తాను కదా, నా కోసం ఒక బ్రీఫ్ కేస్ కొనలేవు?
సరే,
ఏదో సెలెక్ట్ చేయి, కమా, నీ ఇష్టం.
ఆ బ్రౌన్ బ్యాగ్ తీయండి.
అదంట. Fine fine fine.
ఈ చీర బాగుంది కదండి.
ఈ చీర ఏమిటో, ఈ చీర బాగుంది, ఈ చీర బాగుంది, ఆ చీర బాగుంది, అన్ని చీరలు బాగున్నాయి. What a beautiful shopping spree. ఏమండి, ఆ చీర తీయండి. ఓకే ఓకే, ఇది తీయండి. There you are. నీ కాంప్లెక్షన్ ఇది బాగా మ్యాచ్ అవుతుంది. ఈ కలర్కి ఈ కలర్కి కరెక్ట్గా మ్యాచ్ అయింది. నీకు కావాల్సిన చీరలు కొనుక్కో, నేను ఎప్పుడు వస్తాను. Just like that, don't bother but go ahead. Oh that's good. Packing కూడా అయిపోయిందా? Nice girl.
పదండి, ఇంటికి వెళ్దాం.
Okay, bill ఎంత అయిందండి?
500.
500 ఓన్లీ. ఏం పర్చేసింగ్? ఓకే, కొంచెం ఎక్కువ పర్వాలేదు, doesn't matter. I don't want the bill. Come on come on.
ఏమిటండి?
ఏం లేదు, కీస్ అదే మన కార్ కీస్ లేవు, అవి నా ఫ్రెండ్ దగ్గర మర్చిపోయాను. నువ్వు వెళ్ళి కార్లో కూర్చో, నేను వెళ్ళి కీస్ తీసుకొస్తాను. మన కార్ నెంబర్ మర్చిపోయావు, 3939. ఏమిటి ఇంకా ప్యాక్ చేయలే? మేడం అన్ని ప్యాక్ చేసేయండి, నేను ఇప్పుడే వస్తాను.
మళ్ళీ ఎక్కడికండి?
ఏం లేదు, అనుకోకుండా మా బాస్ కనిపించాడు. సడన్ గా ఆయన కార్ బ్రేక్ డౌన్ అయిపోయిందట. ఆయన ఇంటి దగ్గర డ్రాప్ చేసి నేను వచ్చేస్తాను.
షబ్బబ్బబ్బా, నీడలా వెంటాడుతూ మీ బాస్ ఇక్కడ కూడా వచ్చారా? పదండి, వచ్చి మాట్లాడతాను.
అయ్యో రామా, అంత మాట అనకూడదు. బాస్ అంటే పెద్దవాడు, ఆయన కోపం వస్తే బుస్సుమంటాడు. ఆ ఎనిమే, ఇదిగో ఈ డబ్బు నీ దగ్గర ఉంచుకో, బిల్ ఎంత కట్టాయి. ఓకే, నువ్వు ఇక్కడే ఉండవు, నేను వచ్చేస్తాను.
కొద్దిగా మంచినీళ్ళు తీసుకొస్తావా? కృష్ణ, ఎలా భరించావు స్వామి? 16,000 మంది గోపికలు ఇద్దరితోనే చేస్తున్నాను. Thanks thanks.
ఏమిటండి మీరు కూర్చోండి. హలో మావయ్య గారా, నేను లక్ష్మిని. ఆయన కొంట్లో బాగాలేదు, అర్జెంటుగా రండి. అయ్యో,
ఏమిటో ఎవరికి అర్జెంటుగా రమ్మని టెలిఫోన్ చేస్తున్నావు?
డాక్టర్ మావయ్య గారికి.
ఏ, నీ ఒంట్లో బాగాలేదా?
నాకు కాదు, కారులో వస్తుంటే తుమ్ములు, ఇంటికి రాగానే దగ్గులు.
పిచ్చిదానా, ఏదో తొందరలో మంచినీళ్ళు తాగుతుంటే పొలమారింది. ఆ మాత్రం దానికి కంగారు ఎందుకు?
మీరన్నీ తేలికగానే తోసిపారేస్తారండి, కానీ మీ ఆరోగ్యం ఏమవుతుందో అని నాకు ఎంత భయంగా ఉందో తెలుసా?
చూడు, తుమ్మితే ముక్కుడిపోతుందా, దగ్గితే గుండె ఆగిపోతుందా?
మీరుండండి, మావయ్య గారు వచ్చేలోపు నేను అమృతాంజలి వస్తాను.
నాకేం అక్కర్లేదు, వెళ్ళిన thanks. నాకు అర్జెంటుగా పని ఉందో.
అదేం కుదరదు, మావయ్య గారు వచ్చేంత వరకు మీరు ఎక్కడికి వెళ్ళకూడదు. మీరు కూర్చోండి. రండి మావయ్య గారు.
ఏమో నీ కొంట్లో బాగాలేదట?
ఏం లేదు బాబాయ్ గారు, నా ఒంట్లో బాగానే ఉంది. అనవసరం ఎందుకో కంగారు పడి మీకు టెలిఫోన్ చేసింది.
ఆయన అలాగే అంటారు. కారులో వస్తూ 3 సార్లు తుమ్మారు, ఇంటికి రాగానే నీళ్లు తాగుతూ దగ్గారు. పైగా ఎక్కడికో అర్జెంటుగా వెళ్ళాలట. మీరు ముందు ఇంజక్షన్ ఇవ్వండి.
ఏమయ్యా జబ్బేం లేదంటావేంటి? అయినా నీ ఆరోగ్యం గురించి అమ్మాయి కానీ నీకు బాగా తెలిసేంటి? వేడి తీసుకురామా.
బాబాయ్ గారు నాకేం లేదు, ఊరికే తుమ్మేసి తుమ్మాను అంతే.
కూర్చో.
బాబాయ్ గారు, నాకు ఇంజక్షన్ అంటే కొంచెం భయం.
ఉత్తుత్తి ఇంజక్షన్ లేవయ్యా.
ఓ యాక్టింగా, thanks.
దగ్గితే డాక్టర్ కబురు చేసే భార్య దొరికింది, అదృష్టవంతుడివి.
కానీ అదృష్టం కాస్త ఎక్కువ ఉంది బాబాయ్ గారు. వచ్చేస్తాను వచ్చేస్తాను.
అయిపోయిందమ్మా.
అమ్మయ్యా, ఇదిగోండి వేడినీళ్ళు. మావయ్య గారు, దగ్గుకు మిరియాల కషాయం ఇస్తే మంచిదని తీసుకొచ్చాను. గంట గంటకి ఇమ్మంటారా?
లేదు, నిమిషానికి ఒకసారి తాగి చేస్తాను.
మీరు ఊరుకోండి.
బాబాయ్ గారు, నేను కొంచెం అర్జెంటుగా బయటకు వెళ్ళాలి.
చూసారా, ఈ పరిస్థితుల్లో బయటకు వెళ్ళాలంటున్నారు. అసలే బయట వర్షం కురుస్తుంది, ఎక్కడికి వెళ్ళొద్దని చెప్పండి.
తడిస్తే కారే తడుస్తుందిలే అమ్మా, కషాయం తాగుతున్నాడుగా, ఏమీ అవ్వదు మీ ఆయనకి.
కషాయం తాగితే ఏమీ అవదు, విషం తాగినట్టే.
పూర్తిగాని పూర్తిగాని.
పర్వాలేదు బాబాయ్ గారు, మీరు బయలుదేరండి, నేను కూడా బయలుదేరుతాను.
అలాగే. ఏమమ్మా అవసరం ఉంటే మళ్ళీ కబురు చేయి.
అలాగే.
అవసరం ఉండదులేండి, నేను కూడా వస్తాను.
వస్తా.
ఏమండి, ఈ వర్షంలో మీరు వెళ్ళక తప్పదా?
తప్పదు మరి, అర్జెంట్ బిజినెస్. అరే దేని కన్నీళ్ళు అంటే
మీరు వచ్చే వరకు నేను ఎదురు చూస్తూనే ఉంటాను.
ఓ ఎస్, చూడు, అలా వెళ్తానా, ఇలా వస్తాను. ఇది నవ్వు నవ్వు నవ్వు.
నై సార్, ఇంకా రాలేదు సార్.
ఇంకా రాలేదు.
My God, Radha, ఏంటిది? వాళ్ళ తడుస్తూ ఇక్కడే నుంచున్నావేంటి?
మీరు వచ్చేదాకా ఇక్కడే ఉండమన్నారుగా.
ఒకవేళ నేను రాకపోతే ఎలాగే తెలుస్తూ రాత్రి అంతా ఇక్కడే ఉండేదానివే.
ఈ రాత్రి కాదండి, ఎన్ని వేల రాత్రులైనా మీకోసం ఎదురు చూస్తూనే ఉండేదాన్ని.
రాధా, రాధా, ఒక్క మాటలో నా మనసులోని భావాలకు అర్థం పట్టావు. మన అనురాగ జీవితానికి జోస్యం చెప్పావు. ఇలాంటి ఉత్తమరాలను భార్యగా పొందడం నా అదృష్టం. I love you, I love you. Seethamma, Radha పైన నిద్రపోతుంది. నేను అర్జెంట్ బయటకు వెళ్తాను, తలుపు కడేసుకో.
అట్టాగే.
జాగ్రత్త. లక్ష్మి, లక్ష్మి,
వచ్చేసారా? మీరు వస్తారని ఎదురు చూస్తుంటే నాకు తెలియకుండానే నిద్ర వచ్చేసింది.
పర్వాలేదు
అది కాదండి, మీ అడుగుల సవ్వడికి మెలకు వచ్చే నాకు ఇలా ముద్ద నిద్ర పట్టిందంటే.
పర్వాలేదు లక్ష్మి, పైగా టైం కూడా 1 గంట కావాల్సింది.
ఓ అలాగా, మీరు కూర్చుంటే నేను వడ్డిస్తాను.
సారీ లక్ష్మి, ఆ భోజనం అయిపోయింది. ఏమీ లేదు, అక్కడ పార్టీలో 10 మంది బలవంతం చేసేసరికి కాదనలేకపోయాను, భోంచేశాను.
దానికే ఉందిలేండి, మీరు వెళ్ళి బట్టలు మార్చుకోండి, నేను పాలు తీసుకొస్తాను.
మరి నీ భోజనం?
వద్దండి, మీరు పక్కన లేనిదే నాకేం తినాలన్నా సహించదు.
అదేం కుదరదు, మర్యాదగా నువ్వు కూర్చో, నేను వడ్డిస్తాను. వడ్డించడమే కాదు,
వద్దండి, నేనే వడ్డించుకుంటాను.
ఏ రోజు నువ్వు వడ్డిస్తాను, నేను భోంచేట్లా? ఇవాళ నేను వడ్డిస్తాను, నువ్వు భోంచేయాలి.
ఏమండి, విష్ణుమూర్తి ఆ లక్ష్మిని గుండెల మీద పెట్టుకుంటే మీరే లక్ష్మిని గుండెల్లోనే దాచుకున్నారండి.
పార్వతి పరమశివుని శరీరంలో సగపాలే కాగలిగింది, కానీ నేను మీలో పూర్తిగా ఐక్యం కాగలిగాను. మాటను అర్థాన్ని వేరు చేయగలరేమో గాని మనల్ని ఎవ్వరూ విడదీయలేరండి. కలకాలం ఈ సౌభాగ్యం ఇలాగే ఉండిపోయేలా నన్ను దీవించండి.
లక్ష్మి, లక్ష్మి,
ఏమిటండి ఏదో ఆలోచిస్తున్నట్టున్నారు?
ఎవరిని గురించి ఆలోచిస్తున్నారు నాకు కదా, నీ గురించి. లక్ష్మి, నీకెప్పటి నుంచో ఒక కథ చెప్పాలనుకుంటున్నాను. రా కూర్చో.
అబ్బా, అర్ధరాత్రి వేళ కథ ఏమిటండి? అసలే మీరు ఆలస్యంగా వచ్చారు. రేపు చెప్పచ్చు కదా.
కాదు లక్ష్మి, అది కథ కాని కథ, నిజమైన కథ.
సరే చెప్పండి.
నేను కాలేజీలో చదువుకునే రోజుల్లో నాకు స్నేహితుడు ఉండేవాడు.
స్నేహితుడంటే ఎలా తెలుస్తుందండి? అతనికంటూ ఓ పేరుంటుంది కదా.
మేమంతా రాజా అని పిలిచేవాళ్ళం. వాడు కొన్ని విచిత్రమైన పరిస్థితుల్లో రెండు పెళ్లిళ్ళు చేసుకోవాల్సిన అవసరం ఏర్పడింది. ఇద్దరు భార్యలను సమానంగా ప్రేమించేవాడు. కానీ ఆ భార్య గురించి ఈ భార్య చెప్పేవాడు కాదు, ఈ భార్య గురించి ఆ భార్య చెప్పేవాడు కాదు. అయినా అతను చెప్పాలని తపన, చెబితే ఏమవుతుందన్న భయం, ఎప్పుడూ ఈ సమస్యతోనే సతమతమవుతూ ఉండేవాడు. అసలు ఈ సమస్య నిజమైన పరిష్కారం ఉందంటావా?
అబ్బా, ఎవరి సమస్యల పరిష్కారం గురించో ఆలోచించాల్సిన అవసరం నాకేమిటండి?
ఒకవేళ ఆ సమస్య నాదే అయితే, ఆ రాజా నేనే అయితే?
అయితే వద్దండి, వచ్చిన తర్వాత చెప్తాను పరిష్కారం.